అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం బహుతరములకు సంతోష కారణముగా చేసెదను. యెషయా 60:15. నీవు విసర్జింపబడుటను బట్టి ద్వేషింపబడుటను బట్టి ఎవడును నీ మార్గమును దాటిపోవటలేదు. నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోషకారణముగాను చేసెదను. ఆమేన్. Praise Lord. సహజంగా నమ్మకమైన క్రైస్తవ జీవితం జీవించాలనుకున్న వారికి ఎదురైన శ్రమల్లో విసర్జింపబడట, ద్వేషింపబడట అన్నవి సర్వసాధారణమైన పోరాటాలు అవి. అయితే వాటి నుండి తప్పింపబడట మాత్రమే కాదు, అట్టి తరముల వారికి సంతోష కారణముగాను అట్టి వారిని శాశ్వత శోభాతిశయముగాను చేస్తానని దేవుడైన యెహోవా సెలవిస్తా ఉన్నారు. Praise Lord. ఆదికాండం 7:1, 6, 5 వచనాలు మనం పరిశీలిస్తే నోవాహు ఆ తరములో నోవాహు మాత్రమే నీతిమంతుడుగా ఉండుటను దేవుడు చూచాడు. అయితే ఆ తరము వారందరూ, ఆనాటి తరము వారందరూ భూమి మీద బహు చెడ్డవారుగాను, వారి హృదయము, వారి తలంపులు, వారి ఊహ అంతే కేవలము బహు చెడ్డవిగా ఉన్నాయి. అయితే నీతిమంతుడు నిందారహితుడైన నోవాహు ద్వారా 9వ అధ్యాయం 8 నుంచి 17 వచనాలు చూస్తే ఒక నిబంధనని ఏర్పరిచి తరతరములకును స్థిరపరిచి సంతోషాన్ని పంచిపెట్టాడు దేవుడు. Praise Lord. అలాగే ద్వితీయోపదేశకాండం 1:34 నుంచి 37 వచనాల్లో యెహోషువ కాలేబులు మరి వారి తరము వారిని దేవుడు చెడ్డ తరము అంటున్నాడు. వారిలో యెహోషువ కాలేబులు మాత్రమే వాగ్దత్త దేశంలో ప్రవేశించడానికి అర్హతనిచ్చి నడిపించి వారి తరముల వారికి వారి పిల్లల తరమునకును వారిని ఆశీర్వాదకారణముగా ఉంచినాడు దేవుడు. Praise Lord. కీర్తన 48:11 నుంచి 14 వచనాలు చూస్తే ముందు రాబో తరములకు సంతోషాన్ని ఆనందాన్ని పంచిపెట్టినట్టి విజయాలను గూర్చి, సాక్ష్య జీవితాలను గూర్చి ఇక్కడ తెలియచేయటం మనం చూస్తున్నాం. సామెతలు 30:11 నుంచి 14 వచనాలు పరిశీలిస్తే తండ్రిని శపించుచు తల్లిని దీవించని తరము, తమ మాలిన్యము నుండి కడుగబడని వారి తరము, కన్నులకు నెత్తికి వచ్చిన తరము, ఖడ్గము వంటి పళ్ళు, కత్తుల వంటి దవడ పళ్ళు గల వారి తరము కలదు. వారు దేశంలో ఉండకుండా దరిద్రులను మృంగువారు, మనుషుల్లో ఉండకుండా బీదలను నశింపచేవారు. అట్టి వారి తరాన్ని గురించి కూడా దేవుడు సెలవిస్తా ఉన్నాడు.
అలాగే మత్తయి 11:16 నుంచి 19 వచనాలు గమనిస్తే ఇక్కడ మరో తరం వారు కనిపిస్తూ ఉన్నారు. వారు పరిశుద్ధుల క్రియలను విమర్శిస్తూ ఆకతాయితనంతో చిన్న పిల్లల వలె తమ చెలికాండ్రతో మాట్లాడుతూ పిలుపులాడుకునే పిల్లకాయలను పోలిన తరము వారు వీరు. అలాగనే కీర్తన 95:7 నుంచి 11 వచనాల్లో దేవుని మాట వినక హృదయాన్ని కఠినపరుచుకుంటూ దేవునిని దేవుని క్రియలను శోధిస్తూ పరీక్షిస్తూ హృదయమున తప్పిపోయి దేవుని మార్గాలను తెలుసుకొనక ఉండినందున దేవునికి విసుగు పుట్టించినందువలన దేవుని కోపానికి, దేవుని శాపానికి, ఉగ్రతకు గురి అయిన తరము చూస్తున్నాం. లూకా సువార్త 17:26 నుంచి 28 వచనాలు. దేవుని ఉగ్రత లేక శాపం దిగి వచ్చు వరకు తినుచు త్రాగుచు అమ్ముచు నాటుచు ఇండ్లు కట్టుకొనుచు పెండ్లాడుచు పెండ్లికి ఇయ్యబడుచు ఉండుట, ఇది ఒక తరం. ఫిలిప్పీ 3:18 నుంచి 19 వచనాలు. వారి కడుపే వారికి దేవుడు, వారు తమ సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుతూ క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచు ఉంటున్నవారు, వారి యొక్క తరం, అది మరి ఒక తరం. మత్తయి 12:38 నుంచి 39 వచనాలు చూస్తే సూచిక్రియలు చూడగోరు వారు, వారిని దేవుడు అంటున్నాడు వ్యభిచారులైన చెడ్డ తరం అని ప్రభువారే చెబుతున్నారు. అలాగే మత్తయి 17:17 దేవుని స్వస్థతలను గురించి అవగాహన లేని వారు, విశ్వాసం లేని మూర్ఖ తరము వారులానే ప్రభువారు సంబోధించడం చూస్తున్నాం. ఇర్మియా 9:21 నుంచి 22 వచనాలు. వీధుల్లో పసిపిల్లలు, రాజమార్గాల్లో యవనులు లేకుండా టీవీలకు, సెల్ ఫోన్లకు బానిసలుగా మారి మరణాన్ని ఆహ్వానిస్తూ ఉన్న తరము. చేల మీద పెంట పడునట్లు, పంట కోయువాని వెనుక పిడికిలు పడునట్లు, ఎవడనూ సమకూర్చకుండా మనుషుల శవములు పడుతున్నట్టు శాపములు అనుభవిస్తున్న తరం. హెబ్రీ 10:24 నుంచి 25 వచనాలు. సమాజంగా కూడుకొనక ఇండ్లను టీవీల ముందు కూర్చొని ఆరాధించే తరం. అలాగే 2 పేతురు 2:1 నుంచి 2 వచనాలు. అబద్ధ బోధకులు వీరు తమ్మును మరి కొనిన ప్రభువును కూడా విసర్జిస్తూ నాశనకరమనుగు భిన్నాభిప్రాయాలను రహస్యముగా బోధిస్తూ ఉండే తరము. అట్టి వారిని అనుసరిస్తూ వారి పోకిరి చేష్టలు అనుసరిస్తూ నడుస్తూ ఉండటం బట్టి సత్య మార్గం దూషింపబడుతున్న పరిస్థితులు, ఇది ఒక తరం. యోహాను 16:2 నిజదేవుని నమ్మిన వారిని సమాజంలో నుండి వెలివేస్తూ నిజదేవుని నమ్మిన వారిని చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేస్తున్నానని అనుకునే తరం. 2 పేతురు 3:17 నీతి విరోధుల తప్పు బోధల వలన దేవుని నుండి తొలగిపోతున్న తరం. 2 దశలను 2 3వ వచనం మరి 7వ వచనం భ్రష్టత్వం సంభవింపజేస్తున్న తరం. ధర్మ విరోధ సంబంధమైన మర్మం యొక్క క్రియలను కొనసాగింప చేయుచున్న తరం. మత్తయి 12:31 ఆత్మ విషయమై పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా దూషణలు పలుకుటకు పురుకొల్పబడుచున్న తరం. యూదా 19 మరి ప్రకృతి సంబంధులను ఆత్మ లేని వారినై ఉండి భేదములు కలుగు చేయు తరం. 2 తిమోతి 3:1-5 స్వార్థప్రియులు, ధనాపేక్షలు, బెంకులాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదికులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించేవారు, పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారు, ఇట్టి గుణలక్షణములు గల తరమువారు. ఇలా ఏ విధమైన తరం వారు అయినప్పటికీ అపొస్తలుల కార్యములు 2:40లో ఆత్మపూర్ణుడైన పేతురు భక్తులు చెప్పినట్లుగా మనమందరము మూర్ఖులు లేక వంకరైన ఇట్టి తరముల వారికి వేరే రక్షణ పొందవలసిన వలెనని హెచ్చరిక చేయబడతా ఉన్నవారు. అంతేకాదు, ఆయా గుణలక్షణములు గల తరముల వారి కొరకు ప్రార్థిస్తూ అపొస్తలుల కార్యం 13:36లో చెప్పబడినట్లుగా అట్టి తరము వారికి సేవ చేస్తూ మన కాలమును ముగించి మన పితరుల యొద్దకు చేర్చబడి క్రీస్తుతో పాటు ఆనందించుదుముగాక. 34వ వచనం, అందుకొరకు మన ప్రభు దావీదునకు అనుగ్రహించినట్లే నమ్మకములైనవి పవిత్రములైన వరములను మనకు అనుగ్రహించును. అవును, ఆమేన్. Praise Lord. ఇట్టి తరం వారిని బట్టి విసిగి కోపగించుకొనకుండా మనమును ప్రేమ కలిగి జీవించినట్టి ఆత్మను దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, అవును నాయన, ఇట్టి తరము వారిని బట్టి మేము విసిగి చెందక కోపగించుకొనకుండా జాలి, కరుణ, ప్రేమ గలవారు మగునట్లు పరిశుద్ధాత్ముడా మాలో మీరే క్రియను కొనసాగించి అట్టి వారి మధ్య పరిచర్య చేయునట్లును ప్రార్థించినట్లును బహుతరములకు సంతోష కారణముగా మమ్మను దీవిస్తానని అన్న వాగ్దానమును మా పట్ల నెరవేర్చమని, అందుకే మీ కృప మెండుగా మాపై కృమ్మరించమని బ్రతిమలాడుకుంటూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.